హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ చూసినట్లయితే, పాస్ట్ 24 అవర్స్ ప్రైసెస్తో పోలిస్తే అన్ని టాప్ 5 కాయిన్స్ నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. ఈరోజు కూడా పెద్దగా న్యూస్ ఏమీ లేవు. సో నిన్నటిలాగే ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సాధారణంగా మనం క్రిప్టో మార్కెట్లో కాయిన్ యొక్క ప్రైస్ తగ్గుతుందా పెరుగుతుందా అని మాత్రమే ఆలోచిస్తాం. కానీ మన కంటికి కనిపించని ఒక పెద్ద టెక్నికల్ థ్రెట్ మన డేటాను టార్గెట్ చేస్తుందని చాలామందికి తెలియదు. ఇంకా క్వాంటమ్ కంప్యూటర్లు రాకముందే హ్యాకర్లు ఈరోజే మన డేటాను దొంగిలించడానికి ఒక కొత్త పద్ధతిని వాడుతున్నారని ఎంతమందికి తెలుసు? ఆ పద్ధతి పేరే HNDL. అసలు దీనివల్ల మన క్రిప్టో అసెట్స్కు ఉన్న ముప్పు ఏంటి? అసలు A16Z report ఏం హెచ్చరిస్తోంది? పూర్తి టెక్నికల్ అనాలిసిస్ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం HNDL అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. HNDL అంటే హార్వెస్ట్ now, decrypt later. ప్రస్తుతం హ్యాకర్లు బ్లాక్ చైన్లో జరుగుతున్న ట్రాన్సాక్షన్స్ మరియు ఎంక్రిప్టెడ్ డేటాను సేకరించి స్టోర్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే వారు ఆ డేటాని ఏమీ చేయలేరు. కానీ వారి ప్రధాన లక్ష్యం భవిష్యత్తు. ఎప్పుడైతే పవర్ఫుల్ క్వాంటమ్ కంప్యూటర్లు వస్తాయో అప్పుడు ఈ స్టోర్ చేసిన డేటాలోని ఎన్క్రిప్షన్ ఆల్గరిథమ్స్ని బ్రేక్ చేసి ప్రైవేట్ కీస్ని యాక్సెస్ చేయాలనేదే వారి వ్యూహం. ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం ఈ స్థాయి టెక్నాలజీ రావడానికి 2030 వరకు సమయం పట్టొచ్చు. కానీ ఆలోపే బిట్కాయిన్ రెండు మేజర్ ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. మొదటిది గవర్నెన్స్ ఎఫిషియన్సీ. ప్రస్తుతమున్న చాలా బ్లాక్ చైన్స్ యొక్క ప్రోటోకాల్ అప్గ్రేడ్ ప్రాసెస్ చాలా నెమ్మదిగా ఉన్నాయి. బిట్కాయిన్తో సహా క్వాంటమ్ ముప్పును అడ్డుకునే విషయంలో బ్లాక్ చైన్ కమ్యూనిటీ మధ్య కన్సెన్సస్ రాకపోతే అది వివాదాలకు దారితీసి నెట్వర్క్ హార్డ్ ఫోర్క్, అంటే నెట్వర్క్ అనేది రెండుగా విడిపోయే రిస్క్ ఉంది. ఇక రెండవది ప్రోయాక్టివ్ మైగ్రేషన్. ఇది చాలా సీరియస్ విషయం. క్వాంటమ్ సెక్యూరిటీ అప్డేట్ వచ్చినప్పుడు చాలా బ్లాక్ చైన్స్ ఆటోమేటిక్గా మీ కాయిన్స్ను రక్షించవు. యూజర్సే స్వయంగా తమ అసెట్స్ని కొత్త క్వాంటమ్ సెక్యూర్ అడ్రస్లకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడే అసలు సమస్య అంతా ఉంది. ఏంటంటే ఒక్కో నెట్వర్క్లో ఏళ్ల తరబడి కదలికలేని డార్మెంట్ వాలెట్ చాలా ఉన్నాయి. ఈ వాలెట్ ఓనర్లు గనక యాక్టివ్గా ఉండి మైగ్రేషన్ చేయకపోతే ఆ పాత అడ్రస్లు క్వాంటమ్ అటాక్స్కు గురయ్యే అవకాశం చాలా ఉంది. దీనివల్ల బిలియన్ల డాలర్ల విలువైన క్రిప్టో అసెట్స్ అనేవి హ్యాకర్ల చేతికి వెళ్లిపోయే ప్రమాదముంది. అందుకే బ్లాక్ చైన్ ఇండస్ట్రీలోని కొంతమంది ఎక్స్పర్ట్స్ తక్షణమే హైబ్రిడ్ ఎన్క్రిప్షన్ పద్ధతులను అమలు చేయాలని, ముఖ్యంగా ప్రైవసీ చైన్స్ దీనిపై దృష్టి పెట్టాలని A16Z సంస్థ సూచిస్తోంది. ఎందుకంటే టెక్నాలజీ అడ్వాన్స్ అవుతున్న కొద్దీ సెక్యూరిటీ స్టాండర్డ్స్లో కూడా మార్పు రావడం అవసరం కదా. తరువాత బ్యాంకింగ్ సెక్టార్ మరియు క్రిప్టో వరల్డ్ కలిసి ప్రయాణిస్తున్న వేళ ఫ్రాన్స్కు చెందిన ఒక బ్యాంకింగ్ జెయింట్ ఇటీవల ఒక కీలక నిర్ణయం తీసుకుంది.
ఫ్రెంచ్ బ్యాంకింగ్ గ్రూప్ BPCE తన కస్టమర్స్ కోసం క్రిప్టో ట్రేడింగ్ సర్వీసెస్ను ప్రారంభించాలనే యోచనలో ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా BPCE bank ఒక పక్కా ప్లాన్తో ముందుకొస్తోంది. ఈ నెల నుండే ఒక పైలట్ ప్రాజెక్ట్ ద్వారా సుమారు 2 లక్షల మంది కస్టమర్స్కి ఈ సర్వీసెస్ను అందుబాటులోకి తెచ్చింది. ఇక ఈ పైలట్ ప్రాజెక్ట్ని టెస్ట్ చేసిన తర్వాత 2026 నాటికి దాదాపు 20 లక్షల మంది కస్టమర్స్కి ఈ సర్వీసెస్ని ఎక్స్పాండ్ చేయడమే వీరి నెక్స్ట్ గోల్. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, కస్టమర్స్ వేరే సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్కి వెళ్లాల్సిన పనిలేదు. తమ బ్యాంకే పాపులర్ యాప్ నుంచే నేరుగా బిట్కాయిన్, ఎథీరియం, సొలానా మరియు యూఎస్డీసీను సులభంగా బై చేయవచ్చు. అయితే యూరప్లో ఇప్పటికే బీబీవీఏ మరియు శాంటాండేర్ వంటి పాపులర్ బ్యాంక్స్ క్రిప్టో సర్వీసెస్ను అందిస్తుండగా, ఇప్పుడు బీపీసీఈ కూడా 2026 టార్గెట్తో ఈ రేస్లో చేరడం క్రిప్టో అడాప్షన్కి ఖచ్చితంగా ఒక మంచి పరిణామని చెప్పవచ్చు.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.